మీకు దమ్ముంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తేల్చుకుందామని పలమనేరు ఎమ్మెల్యే వెంకటే గౌడ సవాల్ చేశారు. చిత్తూరు జిల్లా గంగవరం మండల ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో జరిగిన వైఎస్సార్ ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలమనేరు ఎమ్మెల్యే ఎన్ వెంకటే గౌడ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సైకోలాగా ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. పలు విషయాలపై ఆయన సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పలమనేరు వ్యవసాయ మార్కెట్ మాజీ chairman Prahlada, Gangavaram Z P T C Parvathi, Chandrappa, M P P Venkataswamy, మండల పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి, గిరి రాజారెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సైకో నాయకుల గురించి ఒక పది నిమిషాలు చెప్తానక్క, మీ అందరికీ తెలియాలి. ఈరోజు ఎప్పుడు నేను ప్రతిపక్షం వాళ్ళని పెద్దగా ఎక్కడా కూడా దూషించినటువంటి దాఖలాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఏ మీటింగ్లో కూడా నేను ప్రతిపక్షాలకి ఒకటే తెలియపరిచాను, జగనన్న మంచి చేశాడు, మా అక్క చెల్లెమ్మలు బాగున్నారు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బాగున్నారు అని చెప్పాం తప్ప, ఈ సైకో లాగా వీళ్ళందరూ కూడా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ సైకో పార్టీలో ఉన్నటువంటి సైకో పేటీఎం బ్యాచ్, అదే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే, మీరు నిజంగా మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే ఒక మహిళ మీద మీరు ఫేస్బుక్ లో కామెంట్ చేసేటప్పుడు కానీ లేదా షేర్ చేసేటప్పుడు కానీ నువ్వు మీ అబ్బా అమ్మకు పుట్టింటే నేరుగా నీ అకౌంట్ నుంచి చేరాలి బస్సు చేయని అడుగుతా ఉన్నా ఈ రోజు నేను. ఒక మహిళని నువ్వు తప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవరు పెడతా ఉన్నారో తెలియకుండా తప్పుడు ఫేస్బుక్ క్రియేట్ చేసుకొని ఈ రోజు గీతాంజలి అనే తల్లి జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని సంతోషంగా సోషల్ మీడియాతో చెప్తే, ఈ సైకోలు ఆమెను సోషల్ మీడియాలో చిత్ర హింసలు పెట్టి ఆమెకు చావుకు కారణమైనటువంటి సైకో సంవత్సరాలుగా మా నాయకుల ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ భార్యల మీద, వాళ్ళ అక్కోళ్ళ మీద, మా కార్యకర్తల అక్కోళ్ళ మీద ఎవరైనా మీడియాలో పోస్ట్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ అక్కని ఇట్లా చేస్తున్నారు తల్లి. ఇది ఎంతవరకు కరెక్ట్ అడుగుతా ఉన్నా నేను. ఇది ఎక్కడి న్యాయం? ఇది ప్రజాస్వామ్యంలో మంచి చేసి చేయడం కూడా తప్ప అని అడుగుతా ఉన్నా.
అంటే మీరు బెదిరిస్తారా లేకుంటే హరాస్మెంట్ చేస్తారన్నారా? ఒక్కొక్కరికి చెప్తా ఉన్నా, ఈ భూమి మీద ఎందుకు పుట్టామా అనిపించేస్తే ఆ విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. మంచి మంచి చేసిన వాడికి వడ్డీతో సహా మంచి చేస్తా, చెడ్డ చేసిన వాడికి చక్ర వడ్డీతో సహా చూపిస్తా, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నిజంగా నా వల్ల తట్టుకోలేకపోయాను తల్లి, ఆమె ఆ అమ్మాయి చనిపోవటం, ఆ పిల్లలను చూస్తే ఎంత బాధ అనిపించిందంటే, ఇలాంటి దుర్మార్గులు అందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ వీడియో ద్వారా, కామెంట్లకు ఆప్షన్ పెట్టుకోండి, ఇట్లాంటి వాటికన్నిటికీ కూడా ఆప్షన్ ఉంది, అవి మీరు చూడకుండా కూడా ఆప్షన్ ఉంది. దయచేసి మీరు ఇట్లాంటి వాటన్ని కూడా చూడకుండా ఆప్షన్ పెట్టుకొని దయచేసి మీ మనోభావాలు దెబ్బతినకుండా ధైర్యంగా ఉండాలి మహిళా మనులను కూడా ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటూ, ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ఈరోజు నాలుగో విడత. వైఎస్ఆర్ చేయూత అంటే ప్రతి సంవత్సరం నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు, అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయాలి అనే ఆలోచనతో ఆ రోజు వైఎస్ఆర్ చేయూత అనే కార్యక్రమం. మిమ్మల్ని అందరినీ అడుగుతున్న అక్కలారా, అమ్మలారా, ఏ ఒక్క రోజైనా మీకు రావాల్సినటువంటి చేయూత ఆగిందా అని అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక్క రోజు కూడా డేట్ మార్చకుండా, నేరుగా దళారు లేకుండా, వీళ్ళలాగా దొంగ జన్మభూమి కమిటీ లేకుండా, ఒక్క రూపాయి సిల్లి గవ్వ కూడా మీ దగ్గర ఎవరు వసూలు చేసే పని లేకుండా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అకౌంట్లోకి వేస్తున్నాడా లేదా తల్లిని అడుగుతా ఉన్నా. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఈ రోజు పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సైకోలు అరే మీరు ఏం చేశారని మేము అడుగుతుంటే సమాధానం చెప్పరు, మాటలు దాటేస్తారు, మీరేం అభివృద్ధి చేశారంటారు. సైకో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.